కాంబో ఆఫర్ లో టాప్స్ కలెక్షన్స్ అండి. ఎక్కడి నుంచి ఏంటి అనుకుంటున్నారా? మన విజయవాడ ముత్యాలంపాడులో ఉన్న తేజస్వి ఫ్యాషన్స్ నుంచి టాప్స్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఫుల్ కలర్ఫుల్ గా అయితే ఉన్నాయండి. మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. సో ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. 500 కి 4 టాప్స్ అండి. సో 500 కి 4 టాప్స్ రెడీ టు వేర్. మీకు హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయితే ఉంటే స్ట్రైట్ కట్ టాప్స్ అయితే వచ్చేస్తాయి. Cotton fabric. So different different designs, different different prints అయితే ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. L, XL, double XL, so 3 sizes అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇలా డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా రెగ్యులర్ వేర్ కి బయటకు వెళ్ళేటప్పుడు కంఫర్టబుల్ గా వేర్ చేయొచ్చండి. సో స్టాక్ అయితే బల్క్ లో రెడీగా ఉంది. సో ప్రైస్ కూడా వచ్చేసరికి 500 కి 4 టాప్స్ అండి. సింగిల్ టాప్ తీసుకోవాలంటే 150 రూపీస్ అండి. సో స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా తేజస్వి ఫ్యాషన్స్ కి విజిట్ చేయొచ్చు అండి. స్క్రీన్ పైన అడ్రస్ కూడా ఇచ్చేసాను. 500 కి 4 టాప్స్. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేసేయండి తేజస్వి ఫ్యాషన్స్ కి.